gocenik nana sa chappo ne ja ఐదు గంటల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆఫీస్ నిర్మాణంలో ఉన్న కట్టడాన్ని నిర్దాక్షిణ్యంగా బుల్డోజర్లు ఇతరత్ర ఉన్న వాహనాలను తీసుకొచ్చి సుమారుగా ఒక రెండు గంటల్లోనే పూర్తి ఆ నిర్మాణాన్ని నేలమట్టం చేశారు దాన్ని కూడా మేము చూసి రావటం జరిగింది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కొరకు నిర్మించుకోవాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ స్థలాలను క్యాబినెట్లో పాస్ చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేటాయించుకోవటం జరిగింది ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్నది కాబట్టి మేము తీసుకొచ్చినటువంటి సాంప్రదాయం కాదు ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ కూడా అగాను అగా బయట తెలుగుదేశం పార్టీ కూడా వారు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ స్థలాలను వారి ఆఫీసులకు కేటాయించుకొని రాష్ట్ర అనేక నిర్మాణాలు చేపట్టిన మాట ఈ అందరికీ తెలుసు ముఖ్యంగా ఇవాళ తాడేపల్లిలో ఉన్నటువంటి వాళ్ళ సెంట్రల్ ఆఫీసు కూడా ప్రభుత్వ స్థలంలో నిర్మించబడినదే దానిలో ఇంకా కొద్దిగా వాగుపోవడం బోక అది కూడా ఆక్రమించుకున్నారనేటువంటి అభియోగాలు ఉన్నాయి అది కోర్టులో కూడా డిస్ప్యూట్ నడుస్తూ ఉన్నది మేము ఇక్కడ చాలా పాయింట్ అవుట్ చేయాలనుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే నిర్మాణంలో ఉన్నటువంటి మా భవనాన్ని నిర్దాక్షిణ్యంగా కక్ష సాధింపుతో ఈ నిర్మాణాన్ని కూల్చివేయటాన్ని ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ఉన్న ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించవలసినటువంటి అంశమని ఈ సందర్భంగా నేను మీ ద్వారా తెలియపరుస్తూ పార్టీల పార్టీలకు అతీతంగా ఏ పార్టీనైనా కావచ్చు ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండవచ్చు కూటమి అధికారంలో ఉండవచ్చు మొన్నటిదాకా మేము అధికారంలో ఉన్నాం మాకన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదనేది చరిత్ర చెబుతున్నటువంటి సత్యం మీ అధికారం ఉంది కదా అని మా భవనాన్ని కూల్చేయడం ఏమంత ధర్మము అనేటువంటి మాట ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అయితే దీని మీద ఏమంటే ఇది ప్రభుత్వ స్థలం ఇరిగేషన్ స్థలం దీన్ని ముప్పై మూడు సంవత్సరాలకు లీజ్గా తీసుకోవడం జరిగింది దీనికి అవి లేవు ఇవి లేవు అని ఏమన్నా చెప్తే చెప్పచ్చు ఏ ఉన్నా లేకపోయినా డ్యూ ప్రాసెస్ని ప్రభుత్వం పాటించాలి మాకు నిన్న ప్రొవిజనల్ ఆర్డర్ ఇచ్చారు సిఆర్డిఏ వారు వన్ అకార్డింగ్ టు వన్ వన్ ఫైవ్ సెక్షన్ ప్రకారం సిఆర్డిఏ యాక్ట్ ప్రకారం ఒక ప్రొవిజనల్ ఆర్డర్ని సర్వ్ చేశారు దా అది ఇచ్చిన తర్వాత పదిహేను రోజుల దాకా టైం ఉంటుంది సబ్జెక్ట్ ది కరెక్షన్ ఈ లోపల మేము హైకోర్టుకు వెళ్ళాం నిన్న హైకోర్టులో వాదనలు జరిగాయి వాదనలు జరిగినప్పుడు ప్రభుత్వం వైపు నుంచి కూడా అడ్వకేట్స్ అటెండ్ అయ్యారు ఆనరబుల్ కోర్టులో వాడు ఏం చెప్పారంటే డ్యూ ప్రాసెస్ ప్రకారమే మేము ఫాలో అయ్యి చేస్తాము అని చెప్పారు వాటి డ్యూ ప్రాసెస్ అంటే ఏమిటంటే ప్రొవిజనల్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మా దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకున్న తర్వాత కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి దానికి కూడా ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి అది కూడా అయిన తర్వాత ట్రిబ్యునల్కి కూడా మాకు వెళ్ళే ఛాన్స్ ఉంది అన్ని చట్టబద్ధమైనటువంటి అన్ని మార్గాలు మూసుకుపోయిన తర్వాత దెన్ దే విల్ టేక్ యాక్షన్ బట్ కానీ ఇవాళ శనివారం రేపు ఆదివారం ఇవాళ తెల్లారు గట్ట మళ్ళీ మేము కోర్టుకు అప్లై వెళ్ళే అవకాశం లేదు ఛాన్స్ తీసుకుని పక్కన కొట్టాయి సార్ ఇది కక్ష సాధింపు కాదు అని అనుకుందాం కాసేపు మమ్మల్ని ఏమన్నారు దాకా మీరు కక్షరాధింపు మీరు ఆ ప్రజావేదికను వేదికని చేశారు మేము చాలా పవిత్రలో అన్నారు మీరేగా అంది ప్రజావేదిక ప్రభుత్వానికి ఇది మా పార్టీది చట్టబద్ధంగా మేము తీసుకున్నటువంటిది మీరు చట్టబద్ధంగా తీసుకుని ఆఫీస్ కట్టుకున్నారు మా ఆఫీస్ మీద అంత కడుపు ఎందుకు మా రాజకీయ పార్టీ కాదే మాది మా రాజకీయ కలాపాలు మేము చేసుకోలేమా చేసుకోకూడదా ప్రభుత్వ స్థానంలో మీరు ఎట్టా కడతారని మీరు అనొచ్చు మీరు ప్రభుత్వ స్థానంలో కట్టారు కదా తీసుకుని మీకు అనే హక్కు ఎక్కడుంది మేము లీజుకు తీసుకునికి వెళ్ళారు నోటీస్ ఇవ్వడానికి ఎనీ హ్యావ్ మీరు దేన్నైనా చేయొచ్చు అదే ప్రభుత్వం పాటు ఇండివిజువల్ ఆ ప్రభుత్వం డ్యూ ప్రాసెస్లో వెళ్ళాలి ఏదైనా సరే ఏ కట్టడానైనా మా కట్టడాలన్నీ కూల్చేయదలుచుకున్నారు మీరు ఓకే వండర్ఫుల్ కమ్ టు ది లా అకార్డింగ్ టు లా రండి ప్రొవిజన్స్ ఉన్నాయి సిఆర్డి యాక్ట్ ప్రకారం లేకపోతే మరొక దాని ప్రకారం అకార్డింగ్ టు యు గో చట్ట ప్రకారంగా వెళ్ళండి చట్టప్రకారంగా కోర్టులో ఆర్డర్స్ తీసుకోండి మా విన మా మేము చెప్పేది కూడా వినండి విన్న తర్వాత మీరు ఏం చేసినా అది చట్టబద్ధంగా ఉండాలి తప్ప చట్ట వ్యతిరేకంగా మీరు చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఇది ధర్మం కాదని మాత్రం చెప్పదచ్చు హైకోర్టు వారు కూడా అటెండ్ అయ్యారు మేము డిమాలిష్ చేయమని ప్రామిస్ చేశారు దట్ వాజ్ ఆల్సో రికార్డెడ్ రేపు మళ్ళా సోమవారం మళ్ళీ కంటెంప్ట్కి వెళ్తాం సోమవారం క్రిమినల్ యాక్షన్కి వెళ్తాం చట్ట ప్రకారంగా అన్ని చర్యలు తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను హైకోర్టు ఆనరబుల్ హైకోర్టులో ఇది ఆల్రెడీ ఇజ్ ఇది ఇది కోర్ట్ నిన్నే వాదనలు జరిగాయి నిన్న వాదనలో ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన వారు ఏం చెప్పారు మేము కోల్చము అన్నారు డ్యూ ప్రాసెస్ మేము వెళ్తాము అన్నారు డ్యూ ప్రాసెస్ అంటే ఇది కాదు ఖచ్చితంగా కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి దానికి సమాధానం తీసుకోవాలి ఆ తర్వాత మేము ఏం ట్రిబ్యునల్కి వెళ్తాం మాకు ఛాయిస్ అన్ని ఉన్నాయి అన్ని ఛాయిస్ ఎగ్జాస్ట్ అయిన తర్వాత యు కెన్ డిమాలిష్ ఒక్క నిమిషం వెయ్యి రూపాయలకి తీసుకున్నామా నా దగ్గర దానికి డీటెయిల్స్ లేవు వెయ్యి రూపాయలు తీసుకున్నామా లక్ష రూపాయలు తీసుకోండి దట్ ఇస్ డిఫరెంట్ మ్యాటర్ దట్ అదంతా వాళ్ళు తీసుకున్నారు వాళ్ళు తీసుకున్నారుగా అప్పుడు కూడా అడిగా ఇప్పుడు అడిగా మంచిదే దట్ కాదంటు నాట్ ఇష్యూ హియర్ దట్ ఈస్ నాట్ ఇష్యూ ఈ కోల్చడం అనేది ఇష్యూ మేము తీసుకోవడం తప్ప రైట్ ఇస్ అ డిఫరెంట్ మ్యాటర్ దట్ విల్ ఛాలెంజ్ బిఫోర్ ది కోర్ట్ నో ప్రాబ్లమ్ ఎట్ ఆల్ వాట్ ఐ వాంట్ టు సే ఇవాళ కూల్చివేత చట్టబద్ధంగా జరగలేదు డ్యూ ప్రాసెస్ ప్రకారం జరగలేదు ఒక కక్ష సాధింపుగా జరిగిందనేది నా ఆరోపణ అవును కాదో రాష్ట్ర ప్రజలు ఆలోచించండి మేము ఓడిపోయి ఉన్నాం పదకొండే వచ్చాయి ఆఫ్కోర్స్ దట్ ఇస్ అ డిఫరెంట్ మ్యాటర్ ఒక విషయం ఒక విషయం ఒక నేను అవును అవును ప్లవుని ఫ్లో అవుని బాగా చెబుతూ అడుగుతూ నీకు ఛాన్స్ ఇస్తాను మేము ఇవాళ ఓడిపోయి ఉండొచ్చు శాశ్వతం కాదు కదా ఓటములన్నీ కూడా నడుస్తూ నడుస్తూ ఉంటాయి గెలుస్తూ ఉంటాం ఓడతూ ఉంటాం ఇది ఆదాయా నీకెందుకు ప్రైవేట్ బట్ నన్ను అడుగా చెప్తాను సో నేను ఇస్తాను టైం సో ఇది ఉన్న వాస్తవం కాబట్టి ఇది కక్ష సాధింపు చర్య అని మేము చెప్పదలుచుకుంటే మీరు అడగండి సార్